Right right
ఆలోచన నా పరిశీలనలోకి వచ్చినటువంటి విషయం.
రైట్ అంకమరావు గారు. ఫిరోజ్ గారు, అంటే జరుగుతున్న ఈ పరిణామాలు ఇవన్నీ చూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు సంబంధించి ఆ సన్నాహాలు ఇవన్నీ కూడా ఇప్పుడే బీజం పడుతుందని అనుకోవచ్చా? ఎలా చూడాలి? మ్యాటర్ ఇంత సీరియస్ అయింది కాబట్టి వార్నింగ్ సైన్ని జూనియర్స్ ఎవరు కూడా సీనియర్స్ని చూసి నేర్చుకోండి, లేదంటే వాళ్ళని అడగండి అంటూ కూడా ఒక హింట్ కూడా ఇస్తున్నారు చంద్రబాబు. ఎలా చూడాలి?
డెఫినెట్గా, ఎందుకంటే అధికార పార్టీ అనేది ఇందాక కూడా నేను చెప్పాను, ప్రజలు సేవ చేయాలనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యేలు అయ్యాం తప్ప అధికారాన్ని
సంతోష్, వస్తాను వస్తాను అట్లాగే నేను డిబేట్లో ఉన్నాను, నేను వస్తాను, కన్ఫర్మ్ చేసుకో.
అంకమరావు గారు మ్యూట్ చేసి మాట్లాడండి.
అనుభవించడానికి కాదు.
అంకమరావు గారు ఓకే, రైట్ రైట్ ఫిరోజ్ గారు చెప్పండి.
అయిపోయింది అయిపోయింది.
అదే ఏదైతే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం మీకు చెప్పాను, నిరంతరం ప్రజల్లోనే ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే, YCP నాయకులు చేసిన విధ్వంసం మన కళ్ళ కట్టినట్టు కనపడుతుంది. వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళ ఇసుక ఏ విధంగా దోచుకున్నారు, మైనింగ్లో ఏ విధంగా దోచుకున్నారు, అన్ని అంటే ఎన్ని వ్యవస్థలు ఉన్నాయో అన్ని వ్యవస్థలు ఏ విధంగా నాశనం చేశారో.
ఓకే, అలా కాదు ఫిరోజ్ గారు, వాళ్ళు ఎంత దోచుకున్నారో, ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టారో ఇవన్నీ చెప్తూనే ఉన్నారు. అది కాదు, ఇప్పుడు వాళ్ళు ప్రశ్నిస్తుంది ఏంటి, ఇచ్చిన హామీలు ఏవి కూడా అమలు చేయట్లేదు ప్రజలకి. అంటే YCP సంక్షేమంతో వెళ్ళింది, ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం సంక్షేమంతో పాటు అభివృద్ధి అని ముందుకు వెళ్తుంది, మరి ఆ సంక్షేమ పథకాలు కూడా అమలు చేయట్లేదు అంటున్నారు. నా దగ్గర ఉన్న డేటా ప్రకారం అయితే ఉచిత బస్సు ఆగస్టు పదిహేను నుంచి అంటున్నారు, తల్లికి వందనం అంటున్నారు, లేదంటే ఇటు ఆడబిడ్డ నిధి త్వరలో అంటున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి, పెన్షన్లు కూడా ఇస్తున్నారు.
తల్లి తల్లికి మీ మీకు తెలుసు మీకు తెలుసు ఏదైతే గత ప్రభుత్వంలో చూసాం, రెండు వేల పింఛన్ని మూడు సంవత్సరాలు చేయడానికి ఆయనకి ఐదు సంవత్సరాలు పట్టింది.
తల్లికి వందనం ఇచ్చేసారు ఆల్రెడీ.
అదే మూడు వేల పింఛన్ని నాలుగు వేలు చేయటానికి అధికారంలో రాగానే ఆయన ఏ రోజైతే హామీ ఇచ్చారో ఆ హామీ ఆ మూడు నెలలు కూడా కలుపుకొని మొదటి నెల ఏడు వేల రూపాయలు ఇచ్చి వీళ్ళు దానికోసం తన సొంత మనుషులు పెట్టి దాదాపు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇది పింఛన్లు ఇవ్వటానికి చేసిన హడావుడి ఏదీ లేకుండా ఏ అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందుబాటులో ఉందో దాంతోనే ప్రతి ఇంటికి ఒకవేళ ఆదివారం సెలవు రోజు వస్తే దానికంటే ముందు రోజు మనం ఏ విధంగా ఇస్తున్న విషయాన్ని ఈ ప్రతి ఇంటికి అడిగినా తెలుస్తుంది.
ఇక్కడ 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 చంద్రబాబు గారు మాట్లాడిన ఒక మాట ఒక మాట ఏంటంటే, సీఎం స్థాయిలో ఉన్నటువంటి ఆయనే పెన్షన్ ఇవ్వడానికి వెళ్తున్నారు, మరి కొంతమంది ఎమ్మెల్యేలు ఇంకా ఎందుకు వెళ్ళట్లేదు నియోజకవర్గాల్లో పెన్షన్లు ఇవ్వడానికి?
అలాగే గ్యా గ్యాస్
ఇది ఆయన ప్రశ్నిస్తున్నారు కదా, దానిపై మీ కామెంట్ ఏంటి?
డెఫినెట్ డెఫినెట్గా మీరు బా మీరు అడిగిన క్వశ్చన్కి బాబు గారు అదే చెప్తున్నారు. నూటికి తొంభై శాతం మంది ఎమ్మెల్యేలు అయితే ప్రతి ఒక్కరు, ఇప్పుడు మా ఎమ్మెల్యే గద్దె రామారావు గారు ఉన్నారు, అందరికంటే ముందు ఆయనే ఉంటారు. నేను చెప్పేది అంటే ఎవరు చేసుకుంటే ఎంత, ఎవడు ఎంత చేసుకుంటే అంత. ఇందాక ఇంక చెప్తున్నారు మన ప్రజలు వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని ఆపేస్తున్నారంటే అబద్ధాలతో. జ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా సరే ప్రజల్లోకి వచ్చారు ఆయన?
ఒక్క వీడియో చూపెట్టమనండి, రికార్డెడ్గా ఉంటాయి కదా. ప్రజల్లో వస్తే ఎలాగా? పరదాలు కట్టాలి, దారెమ్మట ఉన్నన్ని చెట్లన్నీ కొట్టేయాలి, రెండు వేల మంది మూడు వేల మంది పోలీసులు ఉండాలి. ప్రజలని దగ్గర కూడా దరిదాపుల్లో రాకుండా ఈ రోజు కావాలని విధ్వంసం సృష్టించడానికి నాకు సెక్యూరిటీ లేదు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదని ఒక కసితో అమాయకులైన, ఎందుకంటే YCP పార్టీ ఇవ్వాలి కూడా సైకో లాంటి యువకులు ఆ పార్టీ అభిమానులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళందరినీ రెచ్చగొట్టి ఈయనేముందండి నాలుగు మాటలు చెప్తారు, ఆయన బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోతారు. వాళ్ళ కేసులో ఇరుక్కుంటుంది ఎవరు? ఏ పార్టీ అయినా కార్యకర్తలే కదా. అలాంటి కార్యకర్తల్ని దగ్గరుండి నాశనం చేస్తున్న వ్యక్తి ఎవరు? పార్టీ ఎవరు? ఇవన్నీ కూడా ఉండకూడదు. వీళ్ళ అబద్ధాలు ప్రజల్ని నమ్మించడానికి చేస్తున్న ప్రయత్నం. ఎందుకంటే వాళ్ళ చేతిలో పత్రిక ఉంది, వాళ్ళ చేతిలో టీవీ ఉంది, వీటితోనే వాళ్ళు ప్రజల్లో ఏదైతే ఎక్కించాలనుకుంటున్నారో అబద్ధాన్ని పదిసార్లు చెప్తే నిజం అవుతుందనే మెంటాలిటీని
ఫిరోజ్ గారు, YCP వాదన ఏంటంటే కొంతమంది ఎమ్మెల్యేలు ప్రజలకి మొహం చూపించలేకే ఇలా విదేశాలకు వెళ్ళిపోయారనే కామెంట్ కూడా చేస్తున్నారు. దానికి మీరేమంటారు?
నేను మాట చెప్తాను సార్, ఇవన్నీ కూడా అవాస్తవాలు. ఇప్పుడు నందిగాం సౌమ్య గారు అమెరికా వెళ్ళారండి, నాకు తెలుసు కాబట్టి. ఆ ప్రజలు ఎలా ఉంటారో మనందరికీ తెలుసు. అంటే కొంతమంది ముందు ఈ కార్యక్రమాలు అంటే అంత ముందు ఈ కార్యక్రమం జరగాల్సింది. అది ఏంటంటే మనకు అక్కడ జరిగిన విధ్వంసం వల్ల, ఢిల్లీలో జరిగిన దీనివల్ల మనం ఈ కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేసుకున్నాం. దానివల్ల కొంతమంది ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేదండి, బాధ్యతలో ఉండాలి, ప్రజలతోనే ఉండాలి, ప్రతి ఇంటికి వెళ్ళాలి.
Excuse me.
ఈ జగన్మోహన్ రెడ్డి అబద్ధాల్ని, ఆయన చేసిన అరాచకాన్ని ఈ నాయకులు ఆ రోజు ఎలా రెచ్చిపోయారో అమ్మ నా బూతులు తిడుతూ, అది ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరి గుమ్మానికి వెళ్ళి ప్రతి ఇంటింటికి వెళ్ళి మళ్ళీ చెప్పి మళ్ళీ అలాంటి వ్యక్తిని శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో లేకుండా చేయాలని బాబు గారు చాలా క్లియర్గా చెప్తున్నారు. దానివల్ల ఉపయోగం ఏంటో కూడా ఆయన చెప్తున్నాడు.
రైట్ రైట్ ఫిరోజ్ గారు, అసలు రైట్ మీ మాటలకి మరి YCP నుంచి
అది.